ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని ఐదు సంవత్సరాల పాటు రెచ్చిపోయి దురాగతాలకు పాల్పడ్డారో వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్క కేసులో అరెస్ట్ చేసుకుంటూ పోతా ఉంది కూటమి ప్రభుత్వం. అది వాళ్ళకు తగినటువంటి శిక్షే. ఎందుకంటే తప్పు చేసిన వాడు ఖచ్చితంగా జైలుకి వెళ్లాల్సిందే, తప్పదు, వేరే ఆప్షన్ కూడా లేదు. ఎందుకంటే మనది ప్రజాస్వామ్య వ్యవస్థ కాబట్టి ఇక్కడ న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థలు ఉన్నాయి, తప్పు చేసిన వాడిని శిక్షించేటటువంటి చట్టాలు ఉన్నాయి మన దగ్గర. కాబట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎవరెవరైతే విర్రవీగారో వాళ్ళందరికీ బందీఖానా ఖాయం అని చెప్పేసి మనకు తెలుసు. స్వతహాగానే నేరాలకు అలవాటు పడిపోయినటువంటి ఈ వైసీపీ బ్యాచ్ మొత్తము వాళ్ళ చేతికి అధికారం రావడంతో, అది కూడా ఎట్లా నూట యాభై ఒక్క సీట్ల మెజారిటీతో వాళ్ళ అధికారంలోకి రావడంతో వాళ్ళు బ్లైండ్గా ఫిక్స్ అయిపోయారనమాట. ఇక ముప్పై సంవత్సరాల పాటు నవయువకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉంటారు. సో ఇక అధికారం అంతా మాదే, ఎల్లప్పటికీ Andhra Pradesh అనేటటువంటి సామ్రాజ్యానికి జగన్మోహన్ రెడ్డి గారు మకుటం లేని మహారాజులాగా ఉంటారు. మనము దోచుకున్నోడికి దోచుకున్నంత ఇష్టారీతిన దోచేసుకుందాం, ఎవడైనా అడ్డం మాట్లాడితే వాణ్ణి హింసించేద్దాం, కేసులు పెట్టి జైళ్లకు పంపుదాం, రైతులు మాట్లాడితే రైతుల్ని టార్చర్ చేద్దాం, యువత మాట్లాడితే వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టి వాళ్ళ కెరీర్ని సర్వనాశనం చేసేద్దాం, ఇంకా ఎవరైనా సరే ఎక్కువగా నోరు చేసి మాట్లాడితే వాళ్ళ తప్పుల మీద వాళ్ళని ఫిజికల్గా ఎలిమినేట్ చేద్దాం. ఇట్లా దారుణాతి దారుణంగా బిహేవ్ చేశారు. ఈ kodali nani ఇష్టం వచ్చినట్టు దోపిడీలకు పాల్పడ్డాడు, ఇష్టం వచ్చినట్టు దాడులకు పాల్పడ్డాడు, ఎస్సీలను ఎస్టీలను మైనారిటీలను హింసించడం మొదలుపెట్టాడు, ఇష్టారీతిన గ్రావెల్ దోచేశాడు, ఇసుక దోచేశాడు, ఇట్లా రకరకాల దోపిడీలకు పాల్పడి విచ్చలవిడిగా ఆస్తులు పోగేసుకున్నాడు. kodali nani దేశం వదిలిపెట్టి పారిపోవాలనుకుంటున్నాడు అనేటటువంటి వార్త ప్రధానంగా వినపడింది. దాంతో అలర్ట్ అయిపోయినటువంటి ఏపీ ఇంటెలిజెన్స్ విభాగం kodali nani దేశం వదిలి పారిపోకుండా లుకౌట్ నోటీసులు జారీ చేసింది. దేశంలో ఉన్నటువంటి అన్ని ఎయిర్పోర్ట్లకు, అన్ని ఓడరేవులకు పంపించింది.